హలో వివర్స్, ఇవాళ నేనైతే మీకోసం తమలపాకు బజ్జీలు వేడివేడిగా వేసి చూపిస్తాను. చూడండి, ఇవి చాలా హెల్దీ కూడా. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసుకుందాము. ఇలా శనగపిండిని ఒక కప్పు తీసేసుకోండి ఒక బౌల్లో. దానిలో కొంచెం ఒక స్పూన్ అంతా సాల్ట్ వేసుకోండి. సో చిటికెడు సోడా ఉప్పు కూడా యాడ్ చేసి వీటిని బాగా కలుపుకోవాలి, లేకుండా ఈ పిండి అంతా బాగా. సో దీనిలోకి కొంచెం కొంచెంగా ఇలా వాటర్ చేసి, సో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఎంత మంచిగా కలిపి మనకి బజ్జీ అనేది అంత మంచిగా సాఫ్ట్గా పొంగుతుంది. సో కన్సిస్టెన్సీ అయితే చూడండి, నేను ఈ వీడియోలో చూపించాను, ఇలా ఉంటే సరిపోతుంది మనకి బజ్జీ కనుక కన్సిస్టెన్సీ. సో ఇందులో మనం ఏం చేసుకోవచ్చు అంటే లైట్గా కొంచెము వామ్ యాడ్ చేస్తున్నాను నేను. సో ఇదేంటంటే అరగడానికి చాలా హెల్ప్ చేస్తుంది. సో పిండి అంతా బాగా పక్కన పెట్టుకొని ఒక బాండీలో పెట్టుకొని బాగా బాగా హీట్ అయిన తర్వాత బజ్జీ ఎలా వేయాలనేది ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక ఆకు తీసుకొని అటు ఇటు ఆ పిండిలో డిప్ చేసేసి ఇలా పక్కకి సైడ్స్ కనేసి ఇలా వేసేసుకోవడమే. సో చాలా సింపుల్, చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా వేసుకోవచ్చు. పిల్లలకు కూడా తమలపాకు తినడం వల్ల హెల్దీ. సో ఇలా బజ్జీలన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకుంటున్నాం, ఎన్ని పడితే అన్నీ. సో చూడండి, బజ్జీ ఒకవైపు కాలింది. సో ఇంకోవైపు టర్న్ చేస్తున్నాను నేను. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకున్నాం అనుకుంటే సరిపోతుంది. సో ఇలా అయిన తర్వాత ఇవి రెడీ అయినాయి. సో వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. మనకి ఇలా వద్దు అనుకుంటే ఈ ఆకుని ఇలా ఆఫ్ చేసి కూడా వేసుకోవచ్చు. ఫుల్ ఆకు వద్దు అనుకుంటే పెద్ద ఆకుల్ని ఇలా కట్ చేసి మధ్యలోకి సో ఇలా కూడా వేసేసుకోవచ్చు. అలా మనకి ఎన్ని కావాలిస్తే అన్ని బజ్జీలు తయారు చేసుకోవడమే, చాలా ఫాస్ట్గా రెడీ అవుతుంది. సో బజ్జీలు అయితే రెడీ అయినాయి చూడండి. చూడడానికి చాలా యమ్మీ యమ్మీగా ఉన్నాయి కదా, నోరూరుతుందా? సో మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching my video.